మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారు కదా? అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతి ఉదయకాల వర్తమానాల శీర్షికను మానక విడవక ప్రతి దినము ఏడు సంవత్సరాలుగా అందించడానికి నిన్న సెప్టెంబర్ ఇరవై మూడుకి ఏడు సంవత్సరాలు ముగించి ఎనిమిదవ సంవత్సరపు యానివర్సరీని మరి అడుగు పెట్టడానికి దేవుడు కృప చూపించారు. అందును బట్టి త్రిత్వ త్రియేక దేవునికి నా ప్రత్యేకమైన వందనాలు. దీన్ని ప్రోత్సహించిన, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసిన శ్రోతలకు శుభాలు తెలియజేస్తున్నాం. నిజంగా ఏడు సంవత్సరాల్లో సోషల్ మీడియా రంగము ఎంతగా ఉంటుందని నాకు తెలియదు. కానీ దేవుడు ఏడు సంవత్సరాల క్రితమే యూట్యూబ్లో వాక్యం చెప్పమని, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రాము వంటి వాటిలో సోషల్ మీడియాలో వాక్యం చెప్పమని నాకు చెప్పినప్పుడు అప్పుడు అర్థం కాల. ఈరోజు అనేకులు ఈ యొక్క రంగంలోనికి రావడం నాకు ఎంతో సంతోషం. మీరు చేయవలసింది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఏమండి ఛానల్స్లో కంటే ఒక ప్రార్థన, అయ్యా పలానా యెహెజ్కేలు గారిని దీవించి ఇంకా జ్ఞానయుక్తమైన ఆలోచన ఇవ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, పరిచర్య దీవించండి, కుటుంబాన్ని దీవించండి అని మా గురించి రోజుకు ఒక్క నిమిషం ప్రార్థన చేయండి చాలు. మేము చెప్పిన వాక్యానికి మీరు మాకు ఇచ్చే కృతజ్ఞత అని మేము భావిస్తాం. రండి, దేవుని వాక్యాన్ని ఈ పూట విందాం. సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము. ఈ సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము సొలొమోను గారి తల్లి రచించిన ఈ యొక్క అధ్యాయమని మొదటి వచనంలోనే రాజైన లెమూయేలు అంటే దావి సమూయేలు గారికి సారీ సొలొమోను గారికి మూడు పేర్లు ఉన్నాయి. అందులో ఒక పేరు లెమూయేలు. ఈ తల్లి మద్యము తాగద్దని, స్త్రీల యొక్క బలాన్ని కోరవద్దని వంటి విషయాలను ఎక్కువగా చెబుతుంది. ఈ అధ్యాయము స్త్రీల అధ్యాయముగాను, గుణవతిరాలైన భార్య ఎలా ఉండాలో పదో వచనం కాడి నుంచి తాను ప్రారంభించిన ఆ గుణము యొక్క విశిష్టత ముప్పై ఒకటో వచనం వరకు కూడా కొనసాగించింది. ఈ గుణవతి అయిన భార్య దొరకడం వల్ల కలిగే అనేక విషయాల్లో ఒక విషయాన్ని ఈరోజు గుర్తించుకుందామండి. ఇరవై తొమ్మిదో వచనాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. చాలామంది కుమార్తెలు ప్రతివ్రతా ధర్మమును అనుసరించి ఉన్నారు కానీ వారందరినీ నీవు మించిన దానువు అని ఆమె పెనిమిట ఆమెను పొగుడు పొగడను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈమె చేసిన పనులు, ఈమె తన కాలాన్ని ముగించుకున్న తరువాత, అంటే చనిపోయిన తరువాత, నిద్రించిన తరువాత ఇరవై ఎనిమిదో వచనంలో ఆమె కుమారులు కుమార్తెలు ఆమెను గురించి చెప్ప సాక్ష్యం చెప్తే ఎలా చెబుతారో, తన భర్త సాక్ష్యం చెప్తే ఎలా చెబుతుందో ఇరవై తొమ్మిదో వచనంలో, ఈ రెండు వచనాల్లో కుటుంబాన్ని గురించి ఒక తల్లి గుణవతురాలుగా బ్రతికితే ఎలా బ్రతుకుతుందో విన్న విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు చాలా చక్కగా రాశారు. అయితే ఈరోజు నేను భర్త యొక్క సాక్ష్యాన్ని మీ ముందు పెట్టాలని అనుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నానండి, ఈ ఈ యొక్క గ్రంథాన్ని నలభై మంది చేత దేవుడు రాయించాడు. అయినా ఈ గ్రంథం రాసేటప్పుడు కేరళలో సంబంధించిన నలభై బైబిల్ పండితులు లేదా నలభై మంది పండితోత్తముల వల్ల మరి హెబ్రీ నుండి ఆదిమ గ్రీకు భాషలోనికి రాయడం, ఆ గ్రీకు నుండి ఆ తెలుగు భాషకి తర్జుమా చేసినప్పుడు ఇది రాసింది మన యొక్క కేరళలో ఉన్న పండితులని బైబిల్ గ్రంథకర్తలు చెప్పడం ద్వారా. ఎందుకు మాట చెప్తున్నానంటే ఇక్కడ ఒక మాట వాడారు, ప్రతివ్రత ధర్మము. ఇది ఎక్కువగా మనం హైందవ యొక్క మాటగా చాలామంది భావిస్తూ ఉంటారు, అందుకని ఈ మాట చెప్పడం జరిగింది. సరే, ఇక్కడ భర్త చెప్తున్న సాక్ష్యం ఏంటయ్యా అంటే, చాలామంది కుమార్తెలు ప్రతివ్రతా ధర్మమును అనుసరించి ఉన్నారు, కానీ వారందరినీ నీవు మించిన దానువని ఆమె పెనిమిటి ఆమెను పొగడను. ఈ మాట చెప్తా ఉన్నప్పుడు ఇంతకుముందు నేను కొన్ని అంశాల మీద వాక్యం చెప్పాను. బావి దగ్గర భర్తలు సంపాదించుకున్న స్త్రీలు, నిజమే కదా, చాలామంది బావి దగ్గరే. రెబకా, దాని తర్వాత యాకోబు యొక్క లేదా యాకోబు యొక్క భార్య అయిన రెబకా, సారీ ఇస్సాకు భార్య అయిన రెబకా, యాకోబు భార్య అయిన రాహీలు, సిప్పోరా, వీళ్ళందరూ కూడా బావిల దగ్గరే తమ భర్తలను సంపాదించుకున్నారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నేను భర్తలను కాపాడుకున్న భార్యల గురించి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నాను, ఈ ప్రతివ్రత ధర్మాన్ని గురించి చెప్పినప్పుడు నాకు ఆ సన్నివేశం గుర్తొచ్చింది. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో ప్రతీదీ ఉంది. ఆ రోజు మన పండితోత్తములు లేదా హైందవులు చెప్తూ ఉంటారు కదా, సతీ సావిత్రి, సతీ అనసూయ వంటి వారే భర్తల ప్రాణాలు వెనక్కి తెచ్చారు కదండి అంటూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో కూడా భార్యలు భర్తలను కాపాడుకున్నారు. పిలాతు కూడా తీర్పు తీర్చేటప్పుడు తన భార్య కౌరు పంపించింది, ఆ నీతిమంతుని జోనికి వెళ్ళవద్దండి, వెళ్తే శిక్ష తప్పదు, అది మనం భరించలేం. అలాగా తమ భర్తలను శిక్షావిధి కాకుండా మరణించకుండా వారిని కాపాడుకున్న స్త్రీలు ఒక ముగ్గురిని మీ ముందు పెట్టి నేను త్వరగా ముగిస్తాను. ఒకటి మనం చూసిన వారమైతే మోషే భార్య అయిన సిప్పోరా.
నిర్గమకాండం నాలుగో అధ్యాయములో దేవుడు ఐగుప్తునికి వెళ్ళమని, అక్కడ ఇజ్రాయేలీలను కాపాడమని చెప్తాడు. అయితే మోషే పుట్టిన నాటి కాడి నుండి తనకు ఎనభయో సంవత్సరం వచ్చేంత వరకు కూడా సున్నతి చేయబడలేదు. కాబట్టి దేవుడు ఆ సున్నతి విషయములో కళ్ళెర్ర చేసినప్పుడు దేవుని వాక్యం సెలవిస్తుంది. నిర్గమకాండం నాలుగో అధ్యాయములో ఇరవై నాలుగో వచనంలో, అతడు పోవు మార్గమున సత్రములో యెహోవా అతను ఎదుర్కొని అతని చంపచూడగా సిప్పోరా వాడిగల రాయి తీసుకుని తన కుమారునికి సున్నతి చేసి అతని పాదముల యొద్ద అతన్ని పడవేసి, నిజముగా నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటి నైతివనెను. అంతటా ఆయన అతనిని విడిచెను. అప్పుడు ఆమె, ఈ సున్నతిని బట్టి నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటి వైతివనెను. చూసారా, ఇక్కడ సున్నతి ధర్మాన్ని బట్టి రక్త సంబంధి అయిన భర్తగా మార్చబడిన అనుభవాన్ని మనం చూస్తాం. దీని యొక్క లోతైన భావానికి వెళ్తే చాలా విషయాలు ఉన్నాయి. ఆ వాడిగల రాయి ఏంటో, ఆ సున్నతి యొక్క రక్తం ఏంటో, రక్త సంబంధమైన పెనిమిటి ఏంటో, దీని గురించి చెప్పాలి అంటే ఒక పెద్ద చరిత్రే ఆధ్యాత్మిక అనుభవాలతో రాశాడు. కానీ మీకు దృష్టిగా గుర్తింపుగా ఉండడానికి మోషే చావవలసిన సమయంలో తన భార్య అయిన సిప్పోరా తన కుమారునికి సున్నతి చేసి రక్త సంబంధి అయిన పెనిమిటిగా, అంటే తన బిడ్డలకు కూడా సున్నతి జరగలేదు కనుక ఆ ఆ సున్నతి చేయడం ద్వారా రక్త సంబంధి అయిన పెనిమిటిగా మార్చబడడం, దేవుడు మోషేని విడిచిపెట్టడం మనం చూస్తాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటి సిప్పోరా తన భర్తను మరణం నుండి కాపాడుకుంది. ఇక రెండోది మనం చూసిన వారమైతే మొదటి రాజైన సౌలు యొక్క కుమార్తె మీకాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గొల్యాతును ఎవరు చంపితే వారిని తన కూతుర్నిస్తాను, వివాహం చేస్తాను అని చెప్పిన సౌలు గారే దావీదు గారు గెలిచి గొల్యాతును సంహరించి ఎవడి ఇజ్రాయేలుకు గొప్ప విజయాన్ని తీసుకొచ్చాడు. చెప్పబడినట్లుగానే తన కుమార్తె అయిన మీకాలునిచ్చి సౌలు వివాహం చేశాడు. అయితే ఒకానొక సమయమున సౌలు వెయ్యి మందిని చంపితే దావీదు పదివేల మంది చంపాడని కొంతమంది పాట పాడడం, అది సౌలు రాజుకు నచ్చకపోవడం, విషచూపు కలగడం, నాటి నుండి అతడు మనం గమనించిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా చంపాలని చూస్తాడు. ఒకానొక సమయమున పడుకుని ఉన్న దావీదు గారిని చంపాలని చూసినప్పుడు బైబిల్ సెలవిస్తున్న మాట ఏంటి అంటే, తన భర్తను కిటికీ గుండా పంపివేసినట్లుగా మనం చూస్తాం. ఒకసారి మనం మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదో వచనం కాడి నుంచి చదివితే, సౌలు ఒక దెబ్బతో దావీదును గోడకు పొడుచు పొడుచుదునని తాత్పర్యము కలిగి ఈటె విసిరేను. దావీదు అతని ఎదుటి నుండి తప్పించుకున్నందున ఈటె గోడకు నాటుగా దావీదు ఆ రాత్రి యందు తప్పించుకుని పారిపోయాను. ఉదయమున అతని చంపవలనని పొంచి ఉండి దావీదును పట్టుకొనుటకే సౌలు అతని ఇంటికి దూతలను పంపగా, దావీదు భార్య అయిన మీకాలు, ఈ రాత్రి నీ ప్రాణమును నీవు దక్కించుకుంటేనే గాని రేపు నీవు చంపబడదు అని చెప్పి కిటికీ గుండా దావీదును దింపగా అడు అతడు తప్పించుకొని పారిపోయాను. తర్వాత మీకాలు ఒక గృహదేవతా బొమ్మను తీసుకుని మంచం మీద పెట్టి మేకబొచ్చు తలపై ఉంచి దుప్పటితో కప్పివేసి సౌలు దావీదు పట్టుకున్నట్టుకే దూతలను పంపగా అతడు రోగి ఉన్నాడని చెప్పెను. దావీదును చూచుటకు సౌలు దూతలను పంపి, నేను అతను చంపునట్లుగా మంచముతో అతను తీసుకురండి అని వారితో చెప్పగా, ఆ దూతలు వచ్చి లోపల జొచ్చి చూసినప్పుడు తలా తట్టున మేకబొచ్చు గల ఒకటి మంచం మీద కనబడెను. అప్పుడు సౌలు తప్పించుకొని పోనట్లుగా నీవు నా శత్రువుని పంపివేసి నన్ను లాగున ఎందుకు మోసపుచ్చితివని మీకాలును అడగగా, తన తండ్రి చేతిలో నుంచి తన భర్తను కాపాడుకున్న దావీదు భార్య అయిన మీకాలును మనం చూస్తాం. దావీదును తప్పించి తన యొక్క భర్త యొక్క ప్రాణాలను కాపాడుకున్న రెండవ స్త్రీ మీకాలు. ఇక మూడవది, ఇదే మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఐదో అధ్యాయములో మనం చూసిన వారమైతే నాబాలు భార్య అయిన అబిగయేలు. మనందరికీ తెలుసు, కర్మేలు పర్వతం మీద అతడు ఆస్తిపరుడు. దావీదు గారు కూడా మూడు వందల మంది సైన్యముతో ఆ యొక్క కర్మేలు పర్వతం చుట్టూ కాపలా కాయడం, బొచ్చు కత్తిరించే సమయమున, పండగ సమయమున దావీదు తన మనుషులు పంపించి మీకాలు సారీ నాబాలు దగ్గర మరి ఆ మూడు వందల మందికి తినడానికి ఏమైనా ఇమ్మన్నప్పుడు దావీదు ఎవడని అనడం, దావీదు కోపంతో ఖడ్గము పట్టుకుని బయలుదేరి వచ్చినప్పుడు తెలివైన పని మీకాలు మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం కానించి చదువుకుంటే కొన్ని ఆహార పదార్థాలు, ఏడు రకాలైన ఆహార పదార్థాలు లేదా ఆరు రకాలైన ఆహార పదార్థాలు తీసుకుని వెళ్ళి తన భర్తను ప్రాణాలు కాపాడుకోవడం మనం చూస్తాం. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదు ఇరవై మూడులో అబిగయేలు దావీదును కనుగొని గాడిద మీద త్వరగా దిగి దావీదునకు సాష్టాంగ నమస్కారం చేసి అతని పాదములు పట్టుకొని ఇట్లనెను. దానికి దావీదు గారు కూడా, నీ భర్త ప్రాణాన్ని కాపాడుకున్నావమ్మా, నన్ను కూడా తప్పు చేయకుండా ఎదుర్కొన్నావమ్మా అని చెప్పి ఆమె గురించి చెప్తాం మనం అందరం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి అబిగయేలు తన భర్త అయిన నాబాలు ప్రాణాలను కాపాడడానికి ప్రయత్నించింది. కానీ చివరికి అతడు గుండాగి చనిపోయాడు. అది వేరే విషయం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొత్త నిబంధన కాలంలో కూడా ఇటు వారిని మనం చూస్తాం. మనము పేతు పిలాతును, అతని భార్యను, ఇలాగ ప్రియమైన దేవుని బిడ్డలారా, భర్త ప్రాణాలు కాపాడుకున్న భార్యలు. ఈరోజు మనం దీని ద్వారా ఏం నేర్చుకోవాలి అన్నది చివరికి ముగింపులోనికి వస్తే, సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి వచనములో, జ్ఞానవంతురాలు తన ఇల్లుని కట్టుకొనును, మూఢురాలు తన చేతితో ఇల్లును కూడబెరుకును. భర్తను కాపాడుకోవడము అంటే అర్థము తన కుటుంబం పట్ల స్త్రీకి ఉండవలసిన బాధ్యతను తెలియజేస్తుంది. మళ్ళీ ఒక మాట చెప్తున్నాను, గమనించండి ప్రతి బిడ్డలారా. ప్రతి స్త్రీకి దేవుడిచ్చిన బాధ్యత తాను, తన భర్త, తన బిడ్డల యొక్క ప్రాణాల కొరకు రేయి మొదటి జామునే దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసే అనుభవం భార్యకి, భర్తకి, పిల్లలకి ఉండాలి. ఎవరి బాధ్యత వాళ్ళకు ఉండాలి. అందరూ ముఖ్యంగా స్త్రీ, దేవుడు ఒక ఇంటికి నిన్ను కోడలుగా పంపించాడు అంటే నువ్వేదో పెద్ద జ్ఞానవంతురాలు, తెలివైన దానివని కాదు, కానీ ఆ కుటుంబానికి నువ్వైతే బాగుంటుందని దేవుడి ఆలోచన. కాబట్టి గుణవంతురాలు అయిన భార్య యొక్క లక్షణం తన కుటుంబానికి ప్రతివతా ధర్మమును జరిగించుటే కనుక మనము కూడా స్త్రీలందరికంటే ఆ భర్త ఎలాగైతే తన యొక్క మరణ పడకల మీద ఉన్నప్పుడు ఈ సాక్ష్యం చెప్తున్నాడు, మన గురించి కూడా అమ్మ నువ్వు చేసిన పని స్త్రీలందరికంటే గొప్పది, ప్రతివతా ధర్మం జరిగించావని చెప్పగలిగినట్లుగా, మేలు సహాయము చేసినట్లుగా మనం కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని బట్టి లోక సంబంధమైన ఈ కుటుంబాన్ని పర సంబంధమైన పరలోకమునకు మాదిరిగా ఉండే గుణవతి అయిన భార్యగా దేవుడు మనందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడువును మహోన్నతుడు అయిన మా తండ్రి, ఇంతవరకు వాక్యం ద్వారా మీరు మాతో విన్న ప్రతి మాటలను బట్టి నీకే వందనాలు. విన్న వారికి బోధించిన మాకును కృపను గ్రహించి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఎప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ రాకడ పర్యంతము తోడైయుండును గాక. అందరికీ మరణాత.